ప్రియమైన విద్యుత్ ఉద్యోగస్తులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడందరికీ ఒక విషయం గురించి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియో. ఎందుకంటే విద్యుత్ శాఖలో పనిచేస్తున్నందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. అందరిలాగే నాకు కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురైనా కూడా లేట్గా అయినా లేటెస్ట్గా నాకు మంచిగా జరిగింది ఈ డిపార్ట్మెంట్లో. అయితే ఈ రోజు ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం, విద్యుత్ శాఖలో వందల కొలది కాంట్రాక్టర్లు ఉన్నారు. అందరూ మంచిగా పనిచేసుకుంటూ ఎవరి పనితీరును వాళ్ళే చూసుకొని ఈ విద్యుత్ శాఖలో దినదినాభివృద్ధి చెందుతున్నారు. అది మంచి పరిణామమే. అయితే ఈ మధ్య మేడ్చల్ జోన్లో దురదృష్ట సంఘటన జరగటం బాధాకరం. ఆ సంఘటన జరిగిన తర్వాత మొత్తం దాదాపుగా 49, 50 యూనియన్లు ఉన్నాయి. ఏ ఒక్క యూనియన్ కూడా ముందస్తుగా స్పందించి ఇది తప్పు అని ఖండించకపోవడం బాధాకరం. ఏదైనా ఈ వ్యవస్థలో పనిచేయాలంటే కొన్ని నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలి. అయితే ఇక్కడ మేడ్చల్లో ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్ గౌరవనీయులైన కామేష్ గారు, ఆయన గొప్పతనం, ఆయన నిజంగా మగధీరుడు. విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఏకైక మగధీరుడు ఎవరంటే కామేష్ చీఫ్ ఇంజనీర్. ఆయనకి ఎందుకు అంటున్నానంటే, మీరు గాని నేను గాని ఇంకా మీ బంధువులు ఎవరైనా మీరు ఫోన్ చేసి కనుక్కోండి, 33 కేవీ లైన్ కింద ఎవరైనా ఇల్లు కట్టుకుంటే అయ్యా అప్ప అని గడ్డం పట్టుకొని కూర్చుంటారు, లేదా భయభ్రాంతులు గురవుతారు, లేదా పై అధికారులు తెలియజేస్తారు, మేము చేయలేం సార్, లేదా మేము తొలగించలేం సార్, అవసరమైతే 33 కేవీ కింద ఇల్లు గాని పొలిటికల్ ప్రెజర్ తో ఆ లైన్నే తొలగిస్తాం, కానీ వాళ్ళని ఏం పీకలేం. నేను చెప్తున్నా, హైదరాబాద్ నడిబొడ్డున 33 కేవీ అంటే 33 కేవీ లైన్ కింద ఇల్లు కట్టుకుంటే, సార్ ఇలా ఇల్లు కట్టుకున్నారు ఏం చేయాలి సార్ అని చెప్పిన, పిలిపించిండు, కోటేశ్వరరావు మనము ఉప్పు కారం తింటున్నాం, ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాం, వ్యవస్థ స్థిరంగా ఉండాలి, వ్యవస్థ బాగోగులు ఉండాలంటే మనము కొన్ని చోట్ల మన పనితనాన్ని ప్రదర్శించాలన్నాడు. సార్ నేనేం చేస్తా సార్ అంటే, ఏం లేదు, పోయి నోటీస్ ఇచ్చేయి, నోటీస్ ఇచ్చేసిన తర్వాత 2 రోజులు 3 రోజులు టైం లేదా 1 వీక్ టైం, తర్వాత దగ్గరుండి కూలగొట్టు. సార్ కూలగొడితే నాకు భయం అయింది, అది హైదరాబాద్ నడిబొడ్డు కదా సార్, ఏదైనా గొడవ చేస్తే మళ్ళీ మీరు కూడా నాకేం చేయరు సార్ అన్న. నేను నువ్వు అక్కడ పని స్టార్ట్ చేయి, చేస్తున్నా అని గంట ముందు నాకు ఫోన్ చేయి, నేను అందుబాటులో ఉంటా, అవసరమైతే నేను వచ్చి అక్కడ కూర్చుంటా ఏకైక మగధీరుడు ఆమె చీఫ్ ఇంజనీర్. కానీ ఇప్పుడు ఆ యొక్క చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో దురదృష్ట సంఘటన జరగడం చాలా బాధాకరం. ఒక కాంట్రాక్టర్ ఆయన కొన్ని నియమ నిబంధనలకు లోబడి పనిని ఆయన చేజిక్కించుకోవాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, లేదా ఆయన కొన్ని డాక్యుమెంట్లు సబ్మిట్ చేయకపోవడం వల్ల, లేదా మేము గత 7 సంవత్సరాలలో నీ పనితీరును దీంట్లో చూపించు, ఈ 7 సంవత్సరాలలో నువ్వు ఇదే తరహా పని ఎక్కడెక్కడ చేశావో, ఎంత చేశావో అని మాకు ఈ నిబంధన ప్రకారం ఇంత పని చేసినట్లు డాక్యుమెంట్ ఇవ్వమని చెప్తాం. కానీ అక్కడ జరిగింది ఏంటి, 7 సంవత్సరాల కంటే ముందు పనిని స్టార్ట్ చేసి తర్వాత కంప్లీట్ చేశారు. అయితే మన ఆ కాంట్రాక్టర్ గారు చెప్పే వర్షన్ ఏంది, లేదు సార్ నేను ఎప్పుడు స్టార్ట్ చేశాననేది కాదు ముఖ్యం, ఎప్పుడు కంప్లీట్ చేశాననేది ముఖ్యం. కానీ నియమ నిబంధన ఏమిటి, పని స్టార్ట్ అవ్వటం, పని పూర్తి అవ్వటం 7 సంవత్సరాల లోబడి ఉండాలనేది నియమ నిబంధన. ఇది ఒకటి తప్పు. ఇంకొకటి క్వాలిఫికేషన్ లో కూడా అదే తరహా కాంట్రాక్టర్ కి మా జోన్ లో కూడా మేము పనిని ఇవ్వకుండా తిరస్కరించడం జరిగింది. నా ఉద్దేశం ఏమిటంటే ఉన్న కాంట్రాక్టర్లందరూ నీతిమంతులు, గుణవంతులు ఉన్నారు, కానీ వాళ్ళందరికీ సంస్కారవంతమైన నమస్కారం. ఎందుకంటే ప్రతి ఒక్క కాంట్రాక్టర్ రూపాయి సంపాదించవచ్చు, కానీ వ్యవస్థని నష్టపరిచేవాడు ఎవరు లేరు. వ్యవస్థలో పనిచేసే ఉద్యోగస్తులని గౌరవిస్తూ ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క మానసిక ఒత్తిడిని అర్థం చేసుకుని ఏ ఒక్క ఉద్యోగికి ఇబ్బంది కలగకుండా చేసే కాంట్రాక్టర్లు నిజంగా వాళ్ళు ఎంత మంచి హృదయంతో ఉన్నారు. కానీ కేవలం 1, 2, 3% లేదా 0.1, 0.2% ఉన్న కాంట్రాక్టర్ వాళ్ళు చేసే నిర్వాకం వల్ల మన ఇంజనీర్లు మానసిక ఒత్తిడికి మానసికంగా బాధపడటం, మానసిక క్షోభను అనుభవించడం ఇది ఎంతవరకు నిదర్శనం. అయితే నేను ఇప్పుడు వీడియో కూడా చూపించాను. నేను 2 దఫాలుగా కామేష్ చీఫ్ ఇంజనీర్ కంట్రోల్లో పనిచేశా. గౌరవనీయులైన చీఫ్ ఇంజనీర్ కామేష్ గారు డివిజనల్ ఇంజనీర్ గా ఉన్నప్పుడు నేను అసిస్టెంట్ ఇంజనీర్ గా చేశాను. మరియు సూపరింటెండెంట్ ఇంజనీర్ ఉన్నప్పుడు డివిజనల్ ఇంజనీర్ లైన్స్ విభాగంలో పనిచేశాను. 2 దఫాలలో నేను పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నా. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే గతంలో అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఏ ఒక్క చిన్న సంఘటన జరిగినా, ఏ ఒక్క ఇంజనీర్ మీద ఏమైనా దాడి జరిగినా, ఏ ఒక్క ఇంజనీర్ ఇబ్బంది పెట్టినా సంఘీభావం తెలిపేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇది జరిగి గంటలు గడిచిపోయాయి, రోజులు గడిచిపోయాయి, అయినప్పటికీ అనుకున్న స్పందన రాకపోవడం, తీవ్రంగా ఖండించకపోవడం ఈ అసోసియేషన్ అలసత్వానికి కారణం. నేను ఒకటే అడగదలుచుకున్నా, అసోసియేషన్ నాయకులారా, దయచేసి విజ్ఞతతో ఆలోచించండి. మన తోటి ఇంజనీర్ కి, మన యొక్క ఈ యొక్క వ్యవస్థలో సుదీర్ఘంగా పనిచేసిన ఇంజనీర్ కి ఇంత పరాభవం జరిగినా కూడా మనం ఎందుకు ఖండించలేకపోతున్నాము? బహిర్గతంగా ఇది తప్పని ఎందుకు చెప్పలేకపోతున్నాము? ఒక కాంట్రాక్టర్, ఒక సీనియర్ మోస్ట్, రేపో మాపో రిటైర్మెంట్ దగ్గర ఉన్న ఇంజనీర్ ని ఇంత మనోవేదన, ఒక క్షోభను కలిగిస్తున్నటువంటి కాంట్రాక్టర్ విషయంలో నేను అందరు కాంట్రాక్టర్ చెప్పట్లేదు, ప్రతి ఒక్క కాంట్రాక్టర్ 100కి 99% చాలా మంచి వాళ్ళే ఉన్నారు. కానీ ఒకళ్ళిద్దరు ఇట్లా అహంభావంతో లేదా వాళ్ళకి ఏదో న్యాయం జరగలేదని ఊహించుకొని ఇది ఈ విధంగా ప్రవర్తించడం దేనికి సంకేతం? కాబట్టి దయచేసి అందరూ తోటి ఉద్యోగస్తులతో పాటు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నా. మేడ్చల్ జోన్ చీఫ్ ఇంజనీర్ గౌరవనీయులైన కామేష్ గారి కార్యాలయంలో జరిగిన ఈ సంఘటనని పవర్ కోటేశ్వరరావు అభిమానుల తరపున నేను తీవ్రంగా ఖండిస్తూ, ఇటువంటి సంఘటన పునరావృతమైతే మేము అదే గిరిగా విద్యుత్తు కన్జ్యూమర్ల ద్వారా దీన్ని తగిన శాస్తి చెప్పడానికి మేము మా కన్జ్యూమర్ తరపున కూడా నేను హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఈ వేదికగా వాయిస్ ఇస్తున్నా. కామేష్ గురించి చెప్పగానే ఒక్కసారి అగ్గి మీద గుగ్గులైనట్టు చాలా మంది విద్యుత్ వినియోగదారులు వాళ్ళ యొక్క సంఘీభావాన్ని తెలిపారు. సార్, కామేష్ గురించి రమ్మంటే మేము ఎక్కడికైనా వస్తాము, లేదా కామేష్ సార్ని మాకు చేసిన యొక్క పనితనాన్ని మేము గుర్తించాము. అతి త్వరలో ఇప్పుడు ఇది జరిగింది కదా, వారం 10 రోజుల్లో మేము మినిమం 500 మంది తగ్గకుండా మన చీఫ్ ఇంజనీర్ గారిని సన్మానించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. ఇది చూడండి, అంటే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందో, ఒక వ్యక్తి సామాన్యులకు న్యాయం జరగాలని డిపార్ట్మెంట్ నుంచి ఉప్పు కారం తింటున్నాం కాబట్టి డిపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి గౌరవాన్ని కాపాడుకున్న అంత మహానుభావుడికి ఈ విధంగా ఇబ్బందులు పాలు చేయడం చాలా బాధాకరం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క యూనియన్ నాయకులకి నమస్కరిస్తున్నా, ఇప్పటికైనా సరే మీలో చావా ఉందా లేదా? విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అన్ని యూనియన్లకి సంస్కారవంతమైన నమస్కారం పెడుతున్నా. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క యూనియన్లు అర్థం చేసుకొని ఫ్యూచర్ లో మనకు గాని, మన తోటి ఇంజనీర్లకు గాని, తోటి ఉద్యోగస్తులు గాని, అంటే ఉద్యోగస్తులు అంటే ఇంజనీరే కావాల్సిన అవసరం లేదు, లైన్ మ్యాన్ దగ్గర నుంచి జేఓ, ఏఓ, ఎస్ఏఓతో పాటు అకౌంట్ సెక్షన్ తో పాటు అన్ని రకాల సెక్షన్లు ప్రతి ఒక్క క్యాడర్ ఫోర్ మ్యాన్ కానీ లైన్ మ్యాన్ ఆర్టిజన్ సహోదరులకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా మన వ్యవస్థని కాపాడుకొని మనకు భద్రతగా అందరం సంఘీభావం తెలపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ, 49 నుంచి 50 అసోసియేషన్ ఏదైతే ఉన్నాయో ఈ డిపార్ట్మెంట్ లో రిజిస్ట్రేషన్ అయ్యి వాళ్ళు కూడా మళ్ళీ జాక్ లాగానో జాయింట్ యాక్షన్ కమిటీ లాగానో ఏర్పడి దీన్ని తీవ్రంగా ముక్త కంఠంతో గినిగా ఖండించకపోతే రాబో రోజుల్లో మీకు గాని మాకు గాని మన వాళ్ళకి గాని మన తోటి ఇంజనీర్లకి భద్రత లేదు, భద్రత కరువు అవుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్క ఉద్యోగి అర్థం చేసుకోవాలని నేనైతే కామేశ్ చీఫ్ ఇంజనీర్ గారి దగ్గర పనిచేశా కాబట్టి విశ్వాసం ఉంది కాబట్టి నేను ఒకటే చెప్పా, ఫోన్ చేశాను, సార్ నేనైతే మీ యొక్క శిష్యుడిగా ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా ఏ సమయంలో పిలిచినా అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను మీ దగ్గర కాపలా వస్తానని చెప్పాను. ఎందుకు? ఆ యొక్క వ్యక్తి యొక్క వ్యక్తిత్వం తెలుసు, ఆయన గుణగణాలు తెలుసు, వ్యవస్థ మీద ఆయనకు ఉన్నటువంటి పట్టుత్వం తెలుసు, ఇంజనీర్లని ఏ విధంగా చూసుకోవాలో ఆయన కంట్రోల్లో పనిచేసిన ఎవరికైనా అడగండి, కామేశ్ వ్యక్తిత్వం గురించి అడగండి. అటువంటి వ్యక్తిని ఇట్లా మానసిక క్షోభ చేయడం బాధాకరం. కాబట్టి నేను ఈ యొక్క జరిగిన సంఘటనని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ రాబో రోజుల్లో ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా అన్ని అసోసియేషన్ ఏకమై ఇప్పటికైనా సరే స్పందించి ముందుకు రావాలని, దయచేసి ఇక నుంచి అసోసియేషన్ లో ఏ క్యాడరైనా ఉండని, నువ్వు ప్రెసిడెంటా జాయింట్ సెక్రటరీ అవన్నీ అడగను, దయచేసి మీకు దండే పెడతాను ఆయన. ఇన్ని రోజులు బుద్ధి గడ్డి తిని మీరు ఫోకల్ చేస్తే చేశారు, ఇక నుంచి ఫోకల్ పోస్ట్ నుంచి రాకుండా అందరి భద్రతగా మీరు ఉండి అవసరమైతే ఓల్డ్ సిటీ లాగా లేదా కష్టతరమైన ప్లేస్ లో తండ్రి పాత్ర, తండ్రి కష్టపడతాడు, కొడుకుల్ని సుఖమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. మీరు కూడా అసోసియేషన్ పెట్టుకుని మీ భద్రత గురించి, మీ నాన్ ఫోకల్ గురించి కాదు, నేను అందరికి కాదు కొందరికే, అది ఎవరికి తగలో వాడికి తగలొచ్చు. కానీ దయచేసి ఇక నుంచైనా సరే నాన్ ఫోకల్కి వచ్చేయండి, ఓల్డ్ సిటీలో చేయండి, లేదా ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మీరు చేసి అందరి భద్రతగా ఏ ఒక్కరికైనా ఇబ్బంది కలగకుండా చూసి అందరూ మీ బిడ్డలాగా అసోసియేషన్ నాయకులు ప్రవర్తించాలని, ప్రవర్తిస్తారని ఆశిస్తూ మొన్న జరిగిన ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియోను షేర్ చేసి అటు సమాజానికి కూడా చేర్చాలని, ఎందుకంటే నేను ఇంత సంతోషంగా ఉంటున్నా, మేము ఈ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నా వివిధ మారుమూల ప్రాంతాల నుండి విద్యుత్ వినియోగదారులు వచ్చి మాకున్న ఇప్పుడు రంగారెడ్డి జోన్ కార్యాలయానికి వచ్చి మా చీఫ్ ఇంజనీరింగ్ కూడా వాళ్ళు సత్కరిస్తుంటే ఇంకా దీనికంటే ఇంకేం కావాలి అంటే రైతుల దగ్గర మంచి మన్ననలు పొందడానికి మా సీఎండి గారు మాకు చాలా కొండంత బలం. మా సీఎండి సూచనలకు అనుగుణంగా అడుగులు వేస్తున్నాం కాబట్టి కన్జ్యూమర్లు కార్యాలయానికి వచ్చి మమ్మల్ని సత్కరిస్తూ ఉంటే ఇది ఎంత గొప్పతనం అండి. అదే విధంగా కామేశ్ చీఫ్ ఇంజనీర్ గారి విషయంలో కొంతమంది ఆ ఏరియా వాళ్ళకి చెప్తేనే 500 మంది ఏకమవుతాం, కామేశ్ ని సత్కరిస్తాం, అటువంటి గొప్ప మనిషి మీద ఇట్లా జరగటం అని అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే ఆ జోన్ లో ఉన్నటువంటి ఈ యొక్క విద్యుత్ వినియోగదారులే వారి యొక్క సంఘీభావాన్ని తెలిపారంటే ఈ ఉద్యోగస్తులలో ఉన్నటువంటి యూనియన్ నాయకుడికి చాలా చచ్చిపోయిందా? నాకు బాధగా ఉంది. దయచేసి స్పందించిన వాళ్ళకి నమస్కారం. స్పందించిన వాళ్ళు ఇప్పుడైనా స్పందించాలి, అందరూ ఖండించాలి. భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది, ఉంది, ఉంది. ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగులందరికీ ఆర్టిజన్స్ దగ్గర నుంచి చీఫ్ ఇంజనీరు, డైరెక్టర్లు అందరికీ సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తున్న మీ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.